Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు వచ్చేసి చౌటుప్పల్ మీటింగ్కి వెళ్తున్నానండి నా టీంతో కలిసి. చౌటుప్పల్లో కేఆర్సీ గార్డెన్లో two words perfect twenty six జరగబోతుంది. ట్వంటీ ఫిఫ్త్ వచ్చేసి ఆల్రెడీ జూన్ సెకండ్న జరిగింది కదా అండి. వెస్టీజ్ స్టార్ట్ చేసిన రోజు వచ్చేసి June second two thousand four అండి. ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. ఇది డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్లో జెన్యున్ బిజినెస్ అండి. అందుకే ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. మేము కేఆర్సీ గార్డెన్కి వచ్చాము. ఇది ఆందోని మైసమ్మ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ దగ్గరలోనే ఉంటుంది అండి. మాకు సిటీ లోపల ప్లేస్ సరిపోదు ఫ్రెండ్స్, వెస్టీజ్ టీం ఎవరికైనా సరే, ముఖ్యంగా మా టీంకి అయితే అస్సలు సరిపోదు. మా టీం నేమ్ వచ్చేసి లెగసీ మేకర్స్ అండి. అందుకే మాకు ఇట్లా సిటీ అవుట్స్కట్లో పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు, కొంచెం పీస్ఫుల్గా ఉన్న ఏరియాలు చూసి పెడతారన్నట్టు, అందుకే ఇక్కడ పెట్టారు అండి. చాలా దూరం కాకపోతే ఇట్లాంటి దూరం ప్లేసెస్కి వెళ్తేనే మన మైండ్ సెట్ అనేది కంప్లీట్గా మారుతుంది, ఏ ఆలోచనలు రావు ముఖ్యంగా. అందుకోసం మేము వచ్చేసరికి టాస్క్ ఆల్రెడీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మేము కూడా ఈ టాస్క్లో పాల్గొనేదాన్ని, ముందే వస్తే ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది నాకు. కాకపోతే చాలా సీరియస్గా చేస్తున్నారండి. మీరు ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారా లేదా అని తెలుసుకోవడానికి చిన్న టాస్క్ పెట్టారు. అది కూడా ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్. కాకపోతే వీళ్ళు ఎంతసేపు ఉన్నారు తెలుసా ఫ్రెండ్స్? ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫోర్ మినిట్స్ ఉన్నారు. నేనే షాక్ అయ్యాను అంతసేపు ఉన్నారంటే. మా దాంట్లో ఎంఎస్పి జరుగుతుంది అండి. మిషన్ స్లిమ్ పాసిబుల్ అనే ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. Weight loss challenge, hundred days weight loss challenge జరుగుతుంది. అందులో మా హస్బెండ్ కూడా ఉన్నారు. మా హస్బెండ్ కూడా చాలా వెయిట్ లాస్ అయ్యారు. ఇది ఎందుకు అంటే మనం అన్నీ తినుకుంటూ బరువు తగ్గడానికి అండి ఈ వెయిట్ లాస్ ఛాలెంజ్ అనేది. ఫైనల్గా అయితే ఇంకా ఒకరు మా కృష్ణ సార్ గెలిచారండి. మేడం వచ్చేసి లాస్ట్ దాకా ఉంది. కాకపోతే చాలా గ్రేట్ అండి ఇంతసేపు ఉండడం కూడా. సో చూసారు కదా మీరే.
మన మన వాళ్ళు ఏమంటారు తెలుసా, మా ఊళ్ళో మొత్తం వెస్టీజ్ ఆల్రెడీ వేరే టీం పెద్దగా ఉంది సార్, లేకపోతే వేరే కంపెనీ వాళ్ళు మొత్తం వచ్చింది సార్, ఆ కంపెనీ వాళ్ళు వచ్చి నా టీం మొత్తం తీసుకుపోయింది సార్, వాళ్ళు వచ్చిర్రు కాబట్టే నువ్వు ఇంకా స్ట్రాంగ్ అయితే ఇంకో ఛాన్స్ దొరికినట్టు. ఎస్ సార్, నో వీళ్ళిద్దరికి చాలా ఖతర్నాక్ క్లాప్స్ కొట్టాలి మీరు మళ్ళీ ఒకసారి. One two one two three. Thank you so much Krishna sir, thank you very much, thank you so very much. అమ్మ thank you నాన్న, thank you. అమ్మ నువ్వు చాలా మంది చాలా thank you, thank you అన్న. సో ఎప్పుడైనా లైఫ్లో పోటీతత్వాన్ని వెతుక్కోండి, వెతుక్కొని పోటీ ఉండాలి ఎప్పుడు కూడా. ఎంఎస్పి పార్టిసిపెంట్స్ ఎంతమంది ఉన్నారు? ఎంఎస్పి నిజం చెప్పురు, ఎందుకు చేస్తారు మీరు? చేయాలి కాబట్టి చేస్తున్నా, తప్పదు కాబట్టి చేస్తున్నా, అవతల వాళ్ళు చేస్తున్నారని చూసి చేస్తున్నా? ఆ? అర్థం కాలే, మీకోసం చేస్తుర్రే. రేపటి నుంచి ఎంఎస్పి క్యాన్సల్.
చేస్తారులే, దేకలేండి, అంత సీనే లేదు. నేను కూడా చెయ్య. పోటీ ఉంది కాబట్టి అవతల వాళ్ళు ఇట్లా ఇట్లా అంటుంటే మనకు కూడా ఏదో ఒకటి అనుకుంటే ఇబ్బంది అవుతుందని అంటున్నాను.
అవును, అదైతే కరెక్ట్.
చాలా మంది వేరే వాళ్ళని చూసి ఒక ఒక ఆయన ఏడు కిలోలు, ఒక ఆయన ఆరు కిలోలు, ఒక ఆయన ఐదు కిలోలు. ఆ ఫోన్ మాట్లాడతాను నేను చెప్పుడు, ఫోన్ మాట్లాడుతుంది రాలేదు. ఒక ఆయన ఆరు కిలోలు, ఒక ఆయన నాలుగు కిలోలు, పద్నాలుగు కిలోలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం తగ్గని వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఓ నా బతుకు చెడా, కేజీ కూడా తగ్గకపోతే ఏం లాభం అని అనిపిస్తా లేదా?
Yes.
దానికోసమన్నా ట్రై చేస్తారా లేదా? లెక్కకైతే వాళ్ళు ఆ ట్రై చేయటం ముందు కూడా చేయొచ్చు, కానీ ఈ పోటీ ఉన్నప్పుడు ఎందుకు ట్రై చేస్తారంటే పరువు పోతుంది. దాన్ని నిలబెట్టుకోవడం. ఇప్పుడు ధర్మాత్ మేడం నిలబడ్డది ప్రైజ్ వస్తుందని కాదు, ఎవరో గ్రేట్ అంటారని కాదు, కానీ నిలబడాలి, గెలవాలి. ఏదో మేడం చేతి అందరి ముందర గెలవాలి. అర్థమైందా? కృష్ణ సార్ అయినా ధర్మాత్ మేడం అయినా నిలబడ్డది. అందుకే మీరు కూడా కాంపిటీషన్ ఉన్నప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకోండి. వేరే టీం వచ్చినప్పుడైనా, వేరే ప్రొడక్ట్ వచ్చినప్పుడైనా, వేరే లీడర్ మీకన్నా ముందు ఉన్నా కూడా పాజిటివ్గా తీసుకొని ఆ పోటీలు ఎదిగితే ఎక్కడైనా గుంపులో ఉన్నప్పుడు మాత్రమే రిజల్ట్స్ మంచిగా వస్తాయి. Yes or no?
Yes.
Competition powerful ఉండాలి. అది ఎంత పవర్ఫుల్గా ఉంటే మన లోపల అంత మంచి లీడర్ తయారవుతాడు. అవునా కాదా?
ఎస్.
గడ్డాము గుంజితే ఎక్కువ బాడీ పెరుగుతుందా, గోడను గుంజితే పెరుగుతుందా? ఆ? ఏం జనం అంతా దేని దోలాడుతుర్రు? గడ్డాము కావాలి మనకి. గడ్డాము అంటే మీ మీరు అనుకునే గడ్డాము కాదు, నేను చెప్పేది వేరే. వాటర్ బాటిల్ ఒక ఆయన ధూళి పోసి కొడతాడు, ఒక ఆయన ఇసుక పోసి కొడతాడు. ఎవరు మజిల్ స్ట్రాంగ్ అవుతుంది?
ఇసుక.
ఇక్కడ కూడా మనం ఈడ బాగానే చెప్పాడవుతాం, ఇసుక అంటాం, రాయి అంటాం, గోడ అంటాం. అవతల పోగానే మెత్త మెత్త కావాలి సార్ నాకు, మంచి మంచి వాళ్ళు రావాలి టీంలో. కష్టాలు దోలాడుకోరు, కష్టాలు దోలాడుకుంటే నీ ఒరిజినల్ పొటెన్షియాలిటీ బయటకు వస్తుంది. Yes or no?
Yes.
ఇప్పుడు ఇక్కడ అందరినీ పేషెంట్లు అందరినీ నిలబెట్టి ధర్మాత్మ మేడం నిలబెట్టినప్పుడు గెలిచింది అనుకో, ఆ గెలిచిన ఉంది అందరు పేషెంట్లు నువ్వు ఒకదాన్ని అంటారు. అవునా కదా?
ఎస్.
ఇక్కడ ఒకరిని మించిన వాళ్ళు ఒకరు. నేనైతే సేపు నిలబడతాను అనుకోవాలి. త్రీ మినిట్స్ చెప్పినాడు అదే సార్, ఓన్లీ త్రీ మినిట్స్ చెప్పిన, ఇరవై నాలుగు నిమిషాలు నిలబడతారు. ఎంతసేపు? ఇంటికి పోయి ట్రై చేయండి, నేను ఛాలెంజ్ చేస్తా. పది నిమిషాలు నిలబడితే నువ్వు ఛాలెంజ్ చేయి. పది నిమిషాలు ఇట్లా పెట్టి నిలబడి, నేను కూడా నిలబడలేను, నేను కూడా వచ్చాను, నేను కూడా నిలబడలేను. ఇప్పుడు జస్ట్ ఇలా నిలబడ్డది కాబట్టి ఇజ్జత్కే సవాలని నిలబడ్డాడు. పొద్దుగా ఇట్లా బెండే అయితేలే చూస్తున్నా కదా చాలా మంది. ఒంగోలు సార్ అంటే ఇట్లా అంటుంది, కాలు అందుకోసారంటే ఇట్లా కాలే మీదకి వస్తుంది, చేయి కిందకి వస్తుంది. కానీ ఈడ ఈడ అందరూ చేసేటప్పుడు చేస్తారా లేదా అట్లా? మైసూర్ ఎంతమంది వస్తారు? మైసూర్ ఇంకొక ఫైవ్ మినిట్స్లో మన సెషన్ స్టార్ట్ అవుతుంది. మైసూర్ వస్తున్న వాళ్ళందరికీ అక్కడ లైవ్ ఎంఎస్పీ ఉంటుంది. ఎంఎస్పీ ఇప్పుడు ఎవరైతే జూమ్ మీటింగ్లో జర అట్ట అట్ట చేస్తున్నారో వాళ్ళందరూ పర్ఫెక్ట్గా చేయాలి.
వాళ్ళందరూ వేషాలు కట్టి.
ఓకేనా? రెడీ ఆ ప్రోగ్రామ్కి అందరికీ?
Yes.
ఇంకొక యాక్టివిటీ చేద్దామా?
Yes.
చేద్దామా ఏమొద్దా?
Yes.
గట్టిగా గట్టిగా.
Yes. Yes.
So మన సెషన్స్ ఈరోజు మొత్తం రెండే ఉంటాయి. టోటల్ రెండే సెషన్స్. ఒకటి బిజినెస్ మ్యాన్, రెండు why direct selling. Network marketing ఎందుకు చేయాలి, దాని హిస్టరీ ఏంటిది, ప్రజెంట్ ఏంటిది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది ఒకటి. రెండోది బిజినెస్ మ్యాన్. అండ్ మూడో సెషన్ లాస్ట్లో ఒక వన్ అవర్ సెషన్ ఉంటుంది, అది ఎవరు మిస్ అవ్వద్దు. ఇప్పటిదాకా మీరు డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ అదొక మంచి లెసన్ అవుతుంది, మీకు చాలా మందికి ఉపయోగపడుతుంది ఆ లెసన్. ఓకేనా? సో కాబట్టి లాస్ట్ వన్ అవర్ ఎవరు మిస్ అవ్వద్దని కోరుకుంటున్నా. మేడం గేట్ క్లోజ్ చేయండి.
ఆ గేట్ క్లోజ్ చేయండి, వచ్చిన వాళ్ళందరూ బయట నిలబడమని చెప్పండి. క్లోజ్ చేయండి, ఎవరు రానియద్దు. గేట్ క్లోజ్ చేయండి, ఎవరు రానియద్దు. ఇటు పక్క అటు పక్క ఉన్న వాళ్ళు ఎవరు లోపల రావద్దు. ముందు క్లోజ్ చేయండి, మీరంతా లోపల కూర్చోండి. బ్యాక్లో ఎవరు కూర్చోండి, ఆ మధ్యలో ఎవరు ఖాళీ ఉంచకూడదు. ఆ మధ్యలో ఎవరు ఖాళీ ఉంచండి. సత్యం సార్.
మీటింగు స్టార్ట్ అయిందండి. మా మీటింగ్ ఎప్పుడూ కూడా దాదాపు జనగణమనతో స్టార్ట్ అవుతుంది అండి. లెగసీ మేకర్స్ టీము తర్వాత ఎంఎస్ఆర్ గారి అసోసియేషన్లో ఏ మీటింగ్ అయినా సరే ఇలానే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ జనగణమన, తర్వాత తెలంగాణ జాతీయ గేయం కూడా వస్తుంది అండి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొత్తగా పోయిన మంత్ రికగ్నైజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, bronze, silver, gold, star, diamond, crown, వాళ్ళందరికీ ఇలా రికగ్నైజెస్ జరుగుతుంది అండి. వాళ్ళ అప్లైనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పూలదండలు సన్మానాలు చేస్తారు అన్నట్టు. ఇలా బ్రాంజ్ అయిన వాళ్ళండి వీళ్ళందరూ కూడా. బ్రాంజ్ చాలామంది అవుతారు కానీ ఎందుకంటే కింద వాళ్ళతోని కలిసి వర్క్ చేస్తారు కాబట్టి అప్పుడు బ్రాంజ్ వాళ్ళు అవుతారు. పైకి వెళ్ళిన కొద్దీ ఇంకా మనం ఏ లెవెల్ అచీవ్ అయ్యాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇట్లా బ్రాంజ్ వాళ్ళందరికీ సన్మానం జరుగుతుంది. సింగిల్గా ఉన్న వాళ్ళకి మేడం వాళ్ళు, సార్ వాళ్ళు సన్మానం చేస్తారు. భార్యాభర్తలు కలిసి వస్తారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఒకరికొకరు పూలదండలు వేసుకుంటారండి. ఇట్లా చేసుకున్నప్పుడు మాత్రం మళ్ళీ పెళ్ళి జరిగిన ఫీలింగ్ వస్తుంది వాళ్ళకైనా మనకైనా, చూసే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది మాత్రం మా టీంలో చాలా చాలా బెస్ట్ ఆపర్చునిటీ అండి. ప్రతి నెల కొత్తగా మనం మ్యారేజ్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ప్రతి నెల కొత్తగా అచీవ్ అయినా కొద్దీ మనకు ఇట్లా సెలబ్రేషన్స్ ఇంకా మంచి రికగ్నైజ్ అనేది జరుగుతూ ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది మాత్రం ఏంటంటే ఇది ఇదొక సన్మానం అండి. కంపల్సరీ సన్మానం చేస్తే ఏంటి అంటే వాళ్ళకు హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఇందులో కూడా మెయిన్గా ఏంటి అంటే చాలామందికి కొన్ని గోల్స్, డ్రీమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అచీవ్ అవ్వడానికి ఎంకరేజ్మెంట్ అన్నట్టు ఇది చిన్న ఎంకరేజ్మెంట్ వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. తర్వాత సిల్వర్ వాళ్ళవి ఇందాక చూపించినవి. ఇలా సన్మానాలు అయిపోయిన తర్వాత మీటింగ్ స్టార్ట్ అయింది. మా సార్ చెప్తున్నారు, అడేపు భాస్కర్ గారు, ఇంకా why direct selling అనే దాని గురించి కాన్సెప్ట్ తీసుకొని దానిపైన క్లాస్ చెప్తున్నారు. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీలో స్టార్ట్ అయింది అమెరికాలో. మన ఇండియాలో మాత్రం నైన్టీన్ నైంటీ సిక్స్లో వచ్చింది అండి. కాకపోతే చాలామందికి అసలు డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటో తెలియదు. ముఖ్యంగా డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటో తెలియదు. అదే అలాగే అందులో స్కీమ్లు, స్కాములు ఉంటాయని కూడా చాలామందికి తెలియదు. ఏది పడితే అది డబ్బులు కట్టించేదాన్ని కూడా డైరెక్ట్ సెల్లింగ్ అంటారు. కాకపోతే అది పిరమిడ్ స్కీము, తర్వాత ఇంకా చాలా స్కీమ్స్ ఉంటాయండి. అవన్నీ బ్యాన్ అయిపోయాయి. మీరు ఒక్క రూపాయి డబ్బు కట్టమన్నా, మీతో పది రూపాయలు కట్టించినా, ఒక్క రూపాయి కట్టించినా అది మోసమే అండి. మీరు ఏమైనా అనుకోండి, ఐడి ఫ్రీగా తీసుకొని ఫ్రీగా జాయిన్ అయ్యి అప్పుడు మనం వర్క్ చేస్తే మాత్రమే మనకు డబ్బు వచ్చేదాన్ని జెన్యున్ బిజినెస్ అంటారు. మీరు డబ్బులు కట్టి వేరే వాళ్ళతో డబ్బులు కట్టించేదాన్ని పిరమిడ్ స్కీము, ఇంకా చాలా స్కీమ్స్ ఉంటాయి, అవన్నీ అంటారు. వెస్టీజ్ బిజినెస్ మన ఇండియాలోనే కాకుండా వేరే కంట్రీస్లో కూడా ఎలా జరుగుతుంది అనేది కంపెనీ టర్నోవర్ గురించి సింపుల్గా చెప్పేశారు. సారు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అది బాగా నచ్చుతుంది. ఇలా అయిపోయిన తర్వాత మాకు లంచ్ అరేంజ్ చేస్తారు. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఆడవాళ్ళు వచ్చారో. వెస్టీజ్లో దాదాపు లేడీస్దే ముందంజ ఉంటుంది. నేను చూసినంత మటుకు లేడీస్ చాలా ఎక్కువ మంది వస్తారు. ఇప్పుడు లేడీస్తో పాటు జెంట్స్ కూడా చాలా ఎక్కువ మంది వస్తున్నారండి. ఇంతమందికి లంచ్ అరేంజ్ చేయడం అంటే చిన్న విషయం కాదు కదా ఫ్రెండ్స్. ఇంకా ముందే అరేంజ్ చేస్తారు. కాకపోతే ఒక లైన్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం వెళ్తే అందరం కూడా కరెక్ట్ టైంకు తినొచ్చు, అందరం కరెక్ట్ టైంకు వెళ్ళొచ్చు. మా లంచ్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది. ఒక కర్రీ, ఒక పచ్చడి, ఒక సాంబారు ఇలా ఉంటుంది. మూడు ఉంటాయి మొత్తం. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇలా అన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేయడం. ఇంతమంది వచ్చారు కదా, ఒక్క సెక్యూరిటీ కూడా బయట పోలీస్ వాళ్ళు ఎవ్వరూ కాపలా ఉండరు, మొత్తం మా టీం వాళ్ళే చూసుకుంటారు. అది చాలా చాలా నచ్చుతుంది అన్నట్టు. మా టీంలో ఒక డిసిప్లిన్ అనేది ఉంటుంది అండి, అది బాగా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా సార్ వచ్చేసి విజిల్ వేసుకుంటూ వెళ్తున్నాడు, కరెక్ట్ క్యూ మెయింటైన్ చేయండి, మెయింటైన్ చేయండి అనేసి. అందరికీ లంచ్ టైమే కాబట్టి ఆకలి అవుతుంది కదా, కొంచెం టైం పడుతుంది. ఇంకా లంచ్ తర్వాత మనకు నిద్ర రాకుండా ఉండడానికి చిన్న ఇలా కల్చరల్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశారు. ఒక సార్ వచ్చేసి చిరంజీవి సాంగ్ పైన డ్యాన్స్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేశారు. మీకు రీల్స్లో పెడతాను నేను అది, ఎందుకంటే ఇందులో మ్యూజిక్ కాపీరైట్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం. సూపర్గా చేశారు సార్ అయితే. చిరంజీవి ఒక నాలుగు పాటలకి ఓల్డ్ సాంగ్స్ అవి స్టెప్స్తో సహా సేమ్ చిరంజీవి గారు ఎలా చేశారో అలా చేశారన్నట్టు. ఈ సారు బిజినెస్ కూడా చేస్తున్నారండి. బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే ఇట్లా ఇందులో చేయడానికి వీలవుతుంది. తర్వాత మాకు సైదుల్ సార్ వచ్చేసి మీరు బిజినెస్ మ్యాన్గా ఉండాలంటే ఏం చేయాలి, ఈరోజు మా టువర్డ్స్ పర్ఫెక్ట్ ట్వంటీ సిక్స్ జరగబోయేది ఏంటంటే బిజినెస్ మ్యాన్గా ఉండాలంటే మనకి ఎట్లాంటి మైండ్ సెట్ ఉండాలి, ఎట్లా ఆలోచించాలి అనే దాన్ని బట్ మీదనే ప్రోగ్రామ్ జరిగింది అండి. ఇంకా వీడియోస్ నేను వేరే పెడతాను ఫ్రెండ్స్. మా సైదుల్ సార్ గారు మాట్లాడిన మాటలు ఇందులో పెడితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. అందుకోసం బిజినెస్ మ్యాన్గా మారాలంటే ఏం చేయాలి అనే దాని గురించి వీడియోస్ మళ్ళీ పెడతాను, వేరే వీడియోలలో వస్తూ ఉంటాయి చూడండి. కంపల్సరీ మనం ఇంట్లో ఉండేదానికి బయట వచ్చి బయట ప్రపంచం తెలుసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్క ఆడపిల్లకు నేను చెప్పేది ఏంటంటే బయటికి రండి ఫ్రెండ్స్, బయటికి వస్తేనే ఇప్పుడున్న ప్రపంచం ఎలా ఉందో తెలుస్తుంది మీకు. ఇదంతా కూడా మా టీం అండి. చూసారు కదా, మేమందరం కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత కంపల్సరీ మా టీంతో కలిసి ఫోటో దిగుతాము. మా టీం వచ్చేసి కేఎల్కేవై టీం అండి, కల్వకుర్తి టీము, శారదా కేదారి గౌడ్ మా అప్లైనర్స్, టాప్ అప్లైనర్స్ వచ్చేసి క్రౌన్ డైరెక్టర్, తర్వాత Kavitha madam, Sarvasri madam. Kavitha madam school teacher, Sarvasri madam కూడా స్కూల్ టీచరే అండి. ఇప్పుడు టూ ల్యాక్స్ పర్ మంత్ తీసుకుంటున్నారు. వాళ్ళ ఇన్కమ్ వచ్చేసి మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఉప్పల్లో దిగి ఉప్పల్ నుంచి ఇంటికి వస్తున్నామండి. మేము చౌటుప్పల్ నుంచి ఎల్బీ నగర్ రావాలి, ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్, ఉప్పల్ నుంచి ఘట్కేసర్ రావాలి. మళ్ళీ ఘట్కేసర్లో బస్ ఎక్కితే డైరెక్ట్ మా ఇంటి దగ్గర దిగుతాము బస్ స్టాండ్లో. ఇంటికి వచ్చేసాను, ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా మార్నింగే వెళ్ళాను కదా, దాదాపు సెవెన్కి, చాలా టైర్డ్ అయిపోయానండి. వచ్చిన తర్వాత లైట్గా కొన్ని పాలు తీసుకొని పడుకుంటున్నాను. వెయిట్ లాస్ అవుతున్నాను, వెయిట్ పెరుగుతున్నాను కదా, అందుకే డైట్ చేయాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.